Hi founders, good evening. మనకు ఆష్ సార్ నుంచి మనీకి సంబంధించిన ఒక అప్డేట్ అయితే వచ్చింది. అదేందో ఈ వీడియోలో తెలుసుకుందాం. దయచేసి వీడియో చివరి వరకు చూడండి, మీకు అర్థమవుతుంది. మన ఫౌండర్స్కి చాలా టీం ఉన్న గత సంవత్సరంలో విత్డ్రా అనేది పెట్టుకోవడం జరిగింది. అయితే కొన్ని నెలలుగా విత్డ్రా వేస్తారు అని ఇంకా పెండింగ్లో అయితే ఉందన్నమాట. ఎందుకంటే థర్డ్ పార్టీ వాళ్ళ నుంచి మనం పేమెంట్ అనేది వాళ్ళకి వెళ్ళిపోయింది. అయితే ఆ థర్డ్ పార్టీ వాళ్ళు మన ఇన్ఫర్మేషను, అదేవిధంగా మనీ మ్యాటర్ ఇదంతా వాళ్ళకి ఎందుకు లేని మనం వాళ్ళ నుంచి డ్రాప్ కావడం జరిగింది. అందువల్లే మనకి ఇంకా అమౌంట్ అనేది ఆ థర్డ్ పార్టీ నుంచి మన Onpassive కంపెనీకి రాలేదన్నమాట. అందుకే ఎన్ని రోజులు పెండింగ్ అనేది అలాగే పెట్టారు. అయితే ఇప్పుడు యాష్ సార్ ఏం చెప్తాడో ఒకసారి చూద్దాం.
It's our money. Some of it is your money, okay? Uh, and that is solved. The money's not in the bank yet, okay? About any day from now on on, all right? It's not gonna take weeks or, okay, we're talking about days. Any day from this very day, in fact, since yesterday to be very accurate, uh, any day the funds will be hitting the bank, our money, and then we resume what have been a nightmare for me before anyone else, the delay in the payments and the withdrawals. I cannot wait to do that. A big chunk of it is not gonna sit in the bank for like forty-eight hours or at most a couple of days just to do the processing. So I'm so happy and relieved, uh, because of that. And that will take us to the following, all right?
మరి యాష్ సార్ క్లియర్గా చెప్తున్నాడు కదా, గత నెల గత రెండు నెలల క్రితం కూడా చెప్పాడు, నెక్స్ట్ విత్డ్రా పెట్టుకున్న వారికి వేస్తామని. అయితే పూర్తిగా వాళ్ళ దగ్గర నుంచి అమౌంట్ అయితే మనకు రాలేదు, అందుకే ఇన్ని రోజులు లేట్ అయింది. ఇప్పుడు నిన్న మీటింగ్లో చెప్పినట్టు ఏ రోజు ఎనీ టైం అయినా ఆ థర్డ్ పార్టీ నుంచి మనకు అమౌంట్ వస్తుంది, మన విత్డ్రాల్ పెట్టుకున్న వాళ్ళకు అంతా క్లియర్ చేసేస్తామని సార్ గారు క్లియర్గా చెప్పడం జరిగింది. కాబట్టి ఫౌండర్స్ సిఇఓ గారు చాలా బాధ్యతగా మన విత్డ్రాల్ కావచ్చు, మన కమిషన్ బోనస్లు కావచ్చు, ఇంకా ఫ్యూచర్లో ప్రోడక్ట్స్ ద్వారా చాలా ఆదాయాన్ని తెచ్చే విధంగా చాలా కృషి అయితే చేస్తున్నారు. సో మన కంపెనీని నమ్ముకోండి. అదేవిధంగా ఎక్కడ నెగిటివ్ వాళ్ళ మాటలు నాకండి, కంపెనీని మాత్రమే దాన్ని. జై Onpassive.